ఒక ఊరిలో ఒక పేద భిక్షాటుడు ఉండేవాడు. రోజు అడుగడుగునా వెళ్ళి భిక్ష వేసేవాడు. నాకు అన్నం పెట్టండి, దయచేయండి అని ఎప్పుడు ఏడుస్తూ ఉండేవాడు. ఒకరోజు అతను చెట్టు క్రింద కూర్చొని ఏడుస్తూ ఇలా అన్నాడు, ఎంత దురదృష్టం నా జీవితం, ఎప్పుడు ఇలా ఇతరులపై ఆధారపడి బతకాలి. అప్పట్లో ఒక జ్ఞాని ఆ ప్రాంతంలోకొచ్చాడు. ఆ భిక్షాటకుని వద్దకొచ్చి అడిగాడు, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు? భిక్షాటుడు వేదనతో అన్నాడు, ప్రభూ, నాకు దరిద్రమే భాగ్యం. నా జీవితంలో ఏమాత్రం సంతోషం లేదు. ఎప్పుడూ పీడితుడిగా భిక్షాటన చేయాలి. జ్ఞాని కొద్దిసేపు ఆలోచించాడు. తర్వాత మెల్లగా చెప్పాడు, నువ్వు ప్రతిరోజు నేను పేదవాడినే, దరిద్రుడినే అని ఆలోచిస్తావు. ఆ ఆలోచనలే నీ స్థితిని మరింత దుర్భరంగా చేస్తాయి. ఈ రోజు నుండి ఒక్క మాట పునరావృతం చేస్తూ ఉండి చూడు, నేను ధనవంతుడిని, నా వద్ద సమృద్ధి ఉంది, నా జీవితం ఆశావహంగా మారుతుంది. భిక్షాటుడు ఆశ్చర్యపోయాడు. ఒక చిన్న ఆలోచనతో జీవితం మారుతుందా? జ్ఞాని చిరునవ్వుతో అన్నాడు, అవును, మనసులోని ఆలోచనలు బలమైన, శక్తివంతమైనవి. అవే మన జీవితాన్ని తీర్చిదిద్దుతాయి. ఆ రోజు నుండి భిక్షాటుడు ప్రతి ఉదయం తనను ధనవంతుడిగా ఊహించుకోవడం మొదలుపెట్టాడు. ప్రతి రాత్రి తాను సంతోషంగా ఉన్నాడని భావిస్తూ నిద్రపోయేవాడు. కొద్ది రోజుల్లో అతనికి కొత్త అవకాశాలు కనిపించాయి. కొందరు అతనికి చిన్న ఉపాధి చూపించారు. కొద్ది నెలల్లో అతను తన జీవనోపాధిని మార్చుకుని స్వయం సంపన్నుడయ్యాడు. చివరికి అతను అందరికీ చెప్పాడు, మన ఆలోచనలే మన వాస్తవాన్ని మారుస్తాయి. ఆలోచన మార్చినప్పుడు జీవితం కూడా మారిపోతుంది.